హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ టూలో భాగంగా ANDHRA PRADESH చరిత్రలో పదిహేడో పాఠ్యాంశమైన ఆంధ్రదేశంలో సాంస్కృతిక పునర్జీవనం గురించి తెలుసుకున్నాం. సాంస్కృతిక పునర్జీవనమును ఆంగ్లంలో ఏ విధంగా అంటారో రెనైజాన్స్ అంటారు. రెనైజాన్స్ అనగా అర్థం ఏమిటి? తిరిగి పుట్టడం లేదా మరలా జన్మించడం. ప్రపంచంలో మొదటిసారిగా సాంస్కృతిక పునర్జీవనం వచ్చిన దేశం ఏది? ఇటలీ. భారత్లో సాంస్కృతిక పునర్జీవనం వచ్చిన మొదటి రాష్ట్రం ఏది? బెంగాల్. ఆంధ్రాలో రాజమండ్రిలో రావడం జరిగింది. భారత సాంస్కృతిక పునర్జీవనం పితామహుడు ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్. రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన సంస్థలు ఏవి? పద్దెనిమిది వందల పదిహేనులో ఆత్మీయ సభ, పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో బ్రహ్మ సమాజాన్ని స్థాపించాడు. బ్రహ్మ సమాజం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఏకేశ్వరోపాసన. బ్రహ్మ సమాజమును దక్షిణ భారతదేశానికి పరిచయం చేసిన వ్యక్తి ఎవరు? కేశవ చంద్రసేన్. బ్రహ్మ సమాజంలో చేరిన ప్రథమ ఆంధ్రుడు ఎవరు? మన్నవ బుచ్చయ్య పంతులు. ఆంధ్రదేశపు సాంస్కృతిక పునర్జీవన పితామహుడు ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు. ఆంధ్ర నాటక పితామహుడు ఎవరు ఎవరు? ధర్మవరం కృష్ణమాచార్యులు. సాంస్కృతిక పునర్జీవనముకు కృషి చేసిన పత్రికలు ఏవి? సత్యదూత పద్దెనిమిది వందల ముప్పై ఐదులో బళ్ళారి క్రైస్తవ మిషనరీ సొసైటీ స్థాపించింది. హితవాది పద్దెనిమిది వందల నలభై ఒకటిలో హెడ్మన్ పార్క్ అనే శాస్త్రవేత్త స్థాపించాడు. వర్తమాన తరంగిణి పత్రికను పద్దెనిమిది వందల నలభై ఒకటిలో రయ్యత్ రహమతుల్లా స్థాపించాడు. క్రీసెంట్ పత్రిక పద్దెనిమిది వందల నలభై నాలుగులో గాజుల లక్ష్మీ నర్సుశెట్టి స్థాపించారు. వివేకవర్ధిని పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో కందుకూరి వీరేశలింగం స్థాపించారు. జననం అనే పత్రికను రాయసం వెంకటశివుడు, ఆంధ్ర ప్రకాశిక పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కె పార్థసారథి నాయుడు, పురుషార్థ ప్రదాయిని అనే పత్రికను పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ఉమా రంగనాయకులు స్థాపించారు. శశిరేఖ పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ఈ పత్రికను గుంటుపల్లి శేషాచార్యులు స్థాపించారు. హిందూ రీఫార్మ్స్ ఈ పత్రికను బుచ్చయ్య పంతులు స్థాపించారు. తత్వబోధిని అనే పత్రికను మద్రాస్ వేద సమాజం వారు స్థాపించారు. దేశాభిమాని పత్రికను పద్దెనిమిది వందల ఎనభై ఆరులో దేవగుప్తం శేషాచలపతి, విద్వాన్ మనోహరిణి అనే పత్రికను జషాట్ అలీఖాన్, చింతామణి పత్రికను న్యాయపతి సుబ్బారావు, వజ్రాయుధం అనే పత్రికను శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు, వీణ అనే పత్రికను పాటిబండ్ల మాధవ శర్మ, జ్వాల అనే పత్రికను ముద్దు కృష్ణ, ఉదయాని అనే పత్రికను కొంపల్లి జనార్దన్ రావు గారు, జయంతి అనే పత్రికను విశ్వనాథ సత్యనారాయణ గారు స్థాపించారు. ఇప్పుడు మనం కొన్ని సంస్థల గురించి తెలుసుకున్నాం. కాకినాడ ఆంధ్ర సాహిత్య పరిషత్తు ఎవరు స్థాపించారు? కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. వీరేశలింగం పంతులు గారు మహిళల కోసం ఉద్దేశించిన మొదటి తెలుగు పత్రిక ఏది? హితబోధిని. రాయసం వెంకటశివుడు రచించిన పత్రిక ఏది? జనన. రాంబాయి గారు మద్రాసు నుండి ప్రారంభించిన పత్రిక ఏది? సౌందర్యవల్లి అనే పత్రికను స్థాపించారు. ముసలకంటి రామాబాయమ్మ గారు కాకినాడ నుంచి ప్రచురించిన పత్రిక ఏది? హిందూ సుందరి. వింజమూరి వెంకటరత్నమ్మ గారు రచించిన పత్రిక ఏది? అనసూయ అనే పత్రికను స్థాపించారు. పోలకుర్తి లక్ష్మీ నరసమ్మ గారి పత్రికలో మహిళా చైతన్యం కోసం వేటిని స్థాపించింది? సావిత్రి అనే పత్రికను స్థాపించింది. కందుకూరి వీరేశలింగం పంతులు గారి ముందు యుగం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రదేశపు సంస్కర్తల్లో మొదటివాడు, మొట్టమొదటి సంస్కరణ ఉద్యమాన్ని ప్రారంభించిన వాడు ఎవరు? ఏనుగుల వీరస్వామి. ఏనుగుల వీరస్వామి ఏ గ్రంథాన్ని రచించాడు? కాశీయాత్ర చరిత్రను రచించాడు. నెల్లూరు ప్రాంతానికి చెందినవాడు. నెల్లూరు హరిజన సంఘాలను స్థాపించి హరిజోద్ధరణ, హరిజనులకు దేవాలయ ప్రవేశంపై కృషి చేసిన వాడు ఎవరు? అనంత రామశాస్త్రి. క్రిసెంట్ పత్రికను స్థాపించిన వారు ఎవరు? గాజుల లక్ష్మీ నర్సశెట్టి. గాజుల లక్ష్మీ నర్సశెట్టి ఏర్పాటు చేసిన సంస్థలు ఏవి? మద్రాస్ నేటివ్ అసోసియేషన్ పద్దెనిమిది వందల యాభై రెండు. జి సుబ్రహ్మణ్యం అయ్యర్, ఆనందాచార్యులు, రంగయ్య నాయుడు, వీర రాఘవాచార్యులు మద్రాసులో దేనిని స్థాపించారు? మద్రాస్ మహాజన సభ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో స్థాపించారు. దక్షిణ భారతదేశ కురువృద్ధుడు, ది హిందీ స్వదేశీ మిత్ర పత్రికల స్థాపకుడు ఎవరు? జి సుబ్రహ్మణ్యం అయ్యర్. స్వామినేని ముద్దు నరసింహం రచించిన రచన ఏది? హితసూచిని గ్రంథం. పరవస్తు వెంకట రంగాచార్యుడు రచించిన రచన ఏది? వితంతు పునర్వివాహ సంగ్రహణం. వితంతు పునర్వివాహ విధానాన్ని వ్యతిరేకించిన వారు ఎవరు? కొక్కొండ వెంకటరత్నం. కొక్కొండ వెంకటరత్నం గారికి ఏ బిరుదు కలదు? మహామహో ఉపాధ్యాయ అనే బిరుదు కలదు. వీరేశలింగం పంతులు గారి ప్రథమ గురువు ఎవరు? ఆత్మూరి లక్ష్మీ నరసింహం. పురోహితుల ఆధిక్యతను ఖండించిన కవి ఎవరు? మామిడి వెంకయ్య. బాల్య వివాహాలను నిషేధించాలని, హిందూ వివాహ వ్యవస్థలోని లోపాలను సవరించాలని ఎవరు పేర్కొన్నారు? వేదాంతాచారి. రామచంద్రాపురంలో పంతొమ్మిది వందల ఆరులో జాతీయ పాఠశాలలో ఎవరు ఏర్పాటు చేశారు? కృతివెంటి పేరిరాజు ఏర్పాటు చేశారు. మొదటగా కందుకూరి వీరేశలింగం పంతులు గారి యుగం గురించి తెలుసుకున్నాం. ఇతను పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు.
ఆంధ్ర బ్రహ్మ సమాజ త్రయంగా ఎవరిని పేర్కొంటారు? కందుకూరి వీరేశలింగం పంతులు, రఘుపతి వెంకటరత్నం నాయుడు, దేశరాజు పెద్దబాపాయను కలిపి ఆంధ్ర బ్రహ్మ సమాజ త్రయంగా పేర్కొంటారు. కందుకూరి వీరేశలింగం యొక్క ముఖ్యమైన విషయాలు: జననం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారు రాజమండ్రిలో జన్మించారు. తల్లిదండ్రులు కె సుబ్బరాయుడు, పూర్ణమ్మ. భార్య బాపమ్మ, ఈమె పేరే రాజ్యలక్ష్మి. సంస్కృత గురువులు దూసి సోమయాజులు, ఇతని పేరు ఆత్మూరి లక్ష్మీ నరసింహం అంటారు. ఆంధ్ర సంఘ సంస్కరణ ఉద్యమ పితామహుడు ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు గారు. వీరేశలింగం పంతులు గారి బిరుదులు ఏమిటి? ఆంధ్ర వైతాళికుడు, ఆంధ్ర పూర్వకాశిక పితామహుడు, గద్య తిక్కన, యుగకర్త, గద్య వాంగ్మయ బ్రహ్మ అని పిలుస్తారు. దక్షిణ భారతదేశ విద్యాసాగరుడు రావూర్ బహదూర్ అని పిలుస్తారు. వీరేశలింగం పంతులు గారు ప్రారంభించిన పత్రికలు ఏవి? వివేకవర్ధిని, హాస్య సంజీవిని, సతీహిత బోధిని, తెలుగు జనన, సత్య సమర్థిని, సత్యవాదిని అనే పత్రికలను స్థాపించాడు. ఎంజి రనడే వీరేశలింగం పంతులు గారి యొక్క ఏ బిరుదు ఇచ్చాడు? దక్షిణ భారతదేశ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అనే బిరుదు ఇచ్చాడు. కొక్కొండం వెంకటరత్నం పంతులు గారు తన ఆంధ్ర భాషా సంజీవిని పత్రికలో వీరేశలింగం పంతులు గారికి ఏ పాత్ర ఇచ్చి హేళన చేశారు? వీరిగాడు పాత్ర. వీరేశలింగం పంతులు గారు తన రచన హాస్య సంజీవిని పత్రికలో కొక్కొండం వెంకటరత్నం గారిని ఏ పాత్ర ఇచ్చి విమర్శించారు? కోకోకో కొక్కొండ పాత్ర ఇచ్చారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండున ఆంధ్రాలో మొట్టమొదటి వితంతు పునర్వివాహం ఎక్కడ జరిగింది? రాజమండ్రి. పద్దెనిమిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేనున ఆంధ్రాలో రెండవ వితంతు పునర్వివాహం ఎక్కడ జరిగింది? రాజమండ్రి. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో వీరేశలింగ పంతులు గారు మహిళా విద్యను ప్రోత్సహించుటకు ఎక్కడ మొదటి బాలికల పాఠశాలను ఏర్పాటు చేశారు? ధవళేశ్వరం. కందుకూరి వీరేశలింగం పంతులు గారి ప్రేరణతో ఏర్పడిన సంస్థలు ఏవి? పంతొమ్మిది వందల ఐదులో విశాఖపట్నంలో శ్రీ భారతీయ సమాజం ఏర్పాటు, పంతొమ్మిది వందల తొమ్మిదిలో అనంతపురంలో శారదా సమాజం ఏర్పాటు, పంతొమ్మిది వందల పదిలో గుంటూరులో లక్ష్మీ నర్సాంబ అఖిలాంధ్ర మహిళా సభ ఏర్పాటు. రాజమండ్రి కవిత్రయంగా ఎవరిని పేర్కొంటారు? వావిలాల వాసుదేవ శాస్త్రి, వడ్డాది సుబ్బరాయ కవి, కందుకూరి వీరేశలింగ పంతులను కలిపి రాజమండ్రి కవిత్రయంగా పేర్కొంటారు. వీరేశలింగం పంతులు గారి నాటకాలు ఏవి? అభిజ్ఞాన శకుంతలం, మాలకి మాలవికాగ్నిమిత్రం, రత్నావళి, హరిశ్చంద్ర, ప్రబోధ చంద్రోదయం అనే నాటకాలు కలవు. కందుకూరి వీరేశలింగం యొక్క పౌరాణిక గ్రంథాలు ఏవి? దశకుమారి చరిత్ర, సత్యవతి చరిత్ర, చంద్రమతి అనే పౌరాణిక గ్రంథాలు కలవు. కందుకూరి వీరేశలింగం యొక్క చారిత్రక గ్రంథాలు ఏవి? ఏసుక్రీస్తు చరిత్ర, విక్టోరియా రాణి చరిత్ర, ఆంధ్రుల కవుల చరిత్ర, తన స్వీయ చరిత్ర అనే చారిత్రక గ్రంథాలు కలవు. అలివర్ గోల్డ్ స్మిత్ రాసిన వికార్ వేక్ ఫీల్డ్ అనే గ్రంథం ఆధారంగా వీరేశలింగం పంతులు గారు రాసిన మొదటి నవల ఏది? రాజశేఖర్ చరిత్ర. నరహరి గోపాల కృష్ణమ్మ శెట్టి రచించిన గ్రంథం ఏది? శ్రీ రంగరాజు చరిత్ర పద్దెనిమిది వందల డెబ్బై రెండు తొలి నవలగా భావించబడుతుంది. పద్దెనిమిది వందల తొంభై మూడులో బ్రిటిష్ ప్రభుత్వం వీరేశలింగం పంతులు గారికి ఇచ్చిన బిరుదు ఏమిటి? రావ్ బహదూర్. రఘుపతి వెంకటరత్నాయుడు గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. ఇతని పాలనాకాలం పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు. రఘుపతి వెంకటరత్నం గారు కాకినాడలో పిల్లల కోసం ఏ శరణాలయాన్ని స్థాపించాడు? కరుణాలయం. రఘుపతి వెంకటరత్నాయుడుపై బాగా ప్రభావం చూపిన ఆంగ్ల కవులు ఎవరు? వార్డ్స్వర్త్, మైన్క్రోబ్రెట్. రఘుపతి వెంకటరత్న నాయుడు గారు మొదటిసారి ఉపన్యాసకులుగా పనిచేసిన కళాశాల ఏది? పచ్చయ్యప్ప కళాశాల, మద్రాస్. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు బ్రహ్మ సమాజంలో చేరడానికి ప్రేరణ కలిగించిన వ్యక్తి ఎవరు? పండిట్ శివనాథ శాస్త్రి. రఘుపతి వెంకటరత్నం నాయుడు రాసిన పత్రికలు ఏవి? Brahma Prakasika, Fellow Worship, People Friend. Raghupathi Venkataratnam Naidu యొక్క బిరుదు ఏమిటి? బ్రహ్మర్షి. రఘుపతి వెంకటరత్న నాయుడు గారు ఏర్పాటు చేసిన సంస్థలన్నిటిలో ముఖ్యమైనది సాంఘిక శుద్ధ సమాజం పద్దెనిమిది వందల తొంభై ఒకటి. వెంకటరత్నం బిరుదులు ఏవి? అభినవ సోక్రటిస్, రాహు బహదూర్ అనే బిరుదులు కలవు. దేశీయరాజు పెద్దబాపయ్య కాలం పద్దెనిమిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల మూడు వరకు. దేశీయరాజు పెద్ద బాపయ్య జన్మస్థలం ఏది? మచిలీపట్నం. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. దేశీయ రాజు పెదబాపయ్య, రఘుపతి వెంకటరత్నం నాయుడు, కందుకూరి వీరేశలింగ పంతులు గారు కలిసి ఏ విధంగా పిలుస్తారో? బ్రహ్మ సమాజ్త్రయంగా పిలుస్తారు. దేశీయ రాజు పెదబాపయ్య రాసిన పత్రిక ఏది? Voice of truth. Veeresalingam Pantulu గారి అనంతర యుగం. ఈ కాలంలో గుడిజాడ అప్పారావు గురించి తెలుసుకున్నాం. ఇతని పాలనాకాలం పద్దెనిమిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల పదిహేను వరకు. గుడిజాడ అప్పారావు జన్మస్థలం ఏది? రాయవరం, విశాఖపట్నం. గుడిజాడ అప్పారావు గారి బిరుదులు ఏమిటి? నవ్యాంధ్ర, నవయుగ ఆంధ్ర వైతాళికుడు, భావకవిత వైతాళికుడు అంటారు. గురజాడ అప్పారావు తన బాల్యంలో మొదటిసారి రాసిన కవిత ఏది? దీగుకాకు పద్దెనిమిది వందల ఎనభై రెండులో రాశాడు. గుడిజాడ అప్పారావు గారు పంతొమ్మిది వందల ఏడులో ఏ పాటలు రచించాడు? నీలగిరి పాటలు. గుడిజాడకు పేరు తెచ్చిన కవిత ఏది? సారంగధర. గురజాడ రచనలన్నిటిలో పేరు పొందినది కన్యాశుల్కం. గురజాడ అప్పారావు తెలుగు సాహిత్యంలో ఏ నూతన ఛందస్సును ప్రవేశపెట్టాడు? ముత్యాల సరాలు.
గుడిజాడ అప్పారావు రచించిన కథలన్నిటిలో గొప్పది ఏది? దిద్దుబాటు. గుడిజాడ అప్పారావు రచించిన కథలు సంస్కరణ హృదయం, లవణరాజులు కళ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, కన్యక అనే రచన కథలు రచించాడు. గ్రాంధిక భాషా ఉద్యమం సభ అధ్యక్షుడు ఎవరు? పరవస్తు చిన్నయసూరి. గ్రాంధిక భాషను సమర్థించిన వారిలో ముఖ్యులు ఎవరు? జయంతి రామయ్య. ఆంధ్ర సారస్వత పరిషత్ స్థాపకుల్లో ముఖ్యుడు ఎవరు? జయంతి రామయ్య. జయంతి రామయ్య పరిశోధించిన శాసనాలు ఏవి? దేవులపల్లి శాసనం, బెజవాడ శాసనం. జయంతి రామయ్య రచించిన గ్రంథాలు ఏవి? శాసన పద్య మంజరి, గ్రాంధికాంధ్ర సమర్థ సమవర్ధనం అనే గ్రంథాలు రచించాడు. వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు అని ఎవరునంటారు? గిడుగు రామమూర్తి పంతులు. గిడుగు రామమూర్తి పంతులు రచించిన గ్రంథాలు ఏవి? బాలకవి శరణ్యం, తుది విన్న స్వప్నం, వ్యాసమంజరి, గద్య చింతామణి గ్రంథాలని రచించాడు. వ్యవహారిక భాష ఉద్యమం గురించి ప్రారంభించిన పత్రిక ఏది? తెలుగు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రారంభించారు. గిడుగు రామమూర్తి పంతులు యొక్క బిరుదులు ఏమిటి? వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడు, రావు బహదూర్, కైజర్ ఈ హిందూ అనే బిరుదులు కలవు. వ్యవహారిక భాషను ప్రచురించిన మొదటి పత్రిక ఏది? జనవాణి. వ్యవహారిక భాషను ప్రోత్సహిస్తూ ఏ పుస్తకాన్ని రచించాడు? మెమొరాండం ఆన్ మోడ్రన్ తెలుగు అనే పుస్తకాన్ని రచించారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం కాలం పద్దెనిమిది వందల అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు. సంఘ సంస్కరణలో చిలకమర్తి లక్ష్మీ నరసింహంకు స్ఫూర్తి ఇచ్చిన వారు ఎవరు? కేశవ చంద్రసేన్, ఎంజి రనడే. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారికి రచనలో ప్రోత్సాహాన్ని కలిగించిన వారు ఎవరు? ఇమ్మనేని హనుమంతరావు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం రచనల్లో ఆర్థిక సాయం అందించిన వారు ఎవరు? సత్తివోలు గున్నేశ్వరరావు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం రచనల్లో నాటకాలు ఏవి? కీచక వధ, గయోపాఖ్యానం, నరకాసుర వధ. చిలకమర్తి నవలలు ఏవి? రామచంద్ర విజయం, హేమలత, గణపతి, అహల్లాబాయ్ అనే నవలలు కలవు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం పత్రికలు ఏవి? సరస్వతి, మనోహర పత్రిక, దేశీమాత పత్రిక. చిలకమర్తి లక్ష్మీ నరసింహం బిరుదులు ఏమిటి? ఆంధ్రుల అందకవి, ఆంధ్ర స్కౌట్, చతురకవి, స్థానిక షేక్స్పియర్ అనే బిరుదులు కలవు. ఆంధ్రదేశపు తొలి తెలుగు జాతి కవి ఎవరు? చిలకమర్తి లక్ష్మీ నరసింహం. ఆంధ్రదేశపు తొలి తెలుగు జాతీయ గీతి ఏది? హిందువులారా ఎన్నాళ్ళు గతి. దువ్వూరి సుబ్బమ్మకు గాంధీజీ ఇచ్చిన బిరుదు ఏది? దేశీ బాంధవి అనే బిరుదు కలదు. తర్వాత కవి త్రిపురనేని రామయ్య రామస్వామి చౌదరి. యజ్ఞయాగాదులు కర్మకాండలను హేతుబద్ధంగా ఖండించిన వాడు ఎవరు? త్రిపురనేని రామస్వామి చౌదరి. త్రిపురనేని రామస్వామి చౌదరి యొక్క బిరుదు ఏమిటి? కవిరాజు. తర్వాత కవి కొమరరాజు వెంకట లక్ష్మణరావు. కాలం పద్దెనిమిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడు వరకు.
కొమరిరాజు వెంకట లక్ష్మణరావు రాసిన మొదటి తెలుగు చారిత్రక గ్రంథం ఏది? శివాజీ చరిత్ర. కొమరిరాజు వెంకట లక్ష్మణరావు తన ఆస్థాన దివాన్గా నియమించుకున్న మునగల రాజు ఎవరు? నాయని వెంకట రంగారావు గారు. కొమరిరాజు వెంకట లక్ష్మణరావు ఏ మరాఠా పత్రికకు సంపాదకులుగా పనిచేశారు? జ్ఞాన విస్తార అనే పత్రికకు సంపాదకులుగా పనిచేశారు. కొమరిరాజు వెంకట లక్ష్మణరావు జన్మస్థలం ఏది? పెనుగ్రంచిపోలు, కృష్ణా జిల్లా. శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల ఒకటి సెప్టెంబర్ ఒకటి హైదరాబాదులో ఏర్పాటు చేశారు. ఆంధ్రదేశంలోనే మొదటి గ్రంథాలయం, దీని స్థాపకుడు ఎవరు? కొమరిరాజు వెంకట లక్ష్మణరావు. విజ్ఞాన చంద్రిక మండలాన్ని ఎప్పుడు స్థాపించారు? పంతొమ్మిది వందల ఆరు హైదరాబాదులో స్థాపించారు. ఆంధ్ర విజ్ఞాన సరస్వతము ఎప్పుడు స్థాపించారు? కొమరిరాజు వెంకట లక్ష్మణరావు పంతొమ్మిది వందల పన్నెండులో స్థాపించారు. పంతొమ్మిది వందల పదహారులో కొవ్వూరులో కొమరిరాజు వెంకట లక్ష్మణరావు దేనిని స్థాపించాడు? ఆంధ్ర సారస్వత పరిషత్తును స్థాపించాడు. కుల వివక్షతను ఖండించిన కవి ఎవరు? కొండ వెంకటప్పయ్య. కొండ వెంకటప్పయ్య బిరుదు ఏమిటి? దేశభక్త. కొండ వెంకటప్పయ్య రచించిన పుస్తకాలు ఏవి? ఆంధ్రోద్యమం, సృష్టి విచారం, స్వీయ చరిత్ర. ఉన్నవ లక్ష్మీనారాయణ జన్మస్థలం ఎక్కడ? గుంటూరు. గుంటూరులో వితంతు శరణాలయాన్ని స్థాపించిన వారు ఎవరు? ఉన్నవ లక్ష్మీనారాయణ. గుంటూరు బాడ్రాపేటలో శ్రీ విద్యకై దేనిని స్థాపించారు? శారదా నికేతన్. నండూరి వెంకట సుబ్బారావు జన్మస్థలం ఎక్కడ? వసంతవాడ, ఏలూరు. నండూరి వెంకట సుబ్బారావు గారు రచించిన రచనలు ఏవి? ఎంకి పాటలు పంతొమ్మిది వందల ఇరవై ఐదు. హరిజనులపై జరుగు అత్యాచారాల గురి గురించి గుర్తించిన వాడు ఎవరు? బసవరాజు అప్పారావు.